సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరి.
అందరికీ నమస్కారం. శ్రీ బాలా టీవీ ప్రేక్షకులకి. మనం కొన్ని రోజుల నుంచి ఫేస్బుక్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ చాలా వీడియోస్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. ఒక పర్సన్ గురించి మనం మాట్లాడేటప్పుడు ఆ పర్సన్ గురించే మాట్లాడాలి. అన్రిలేటెడ్గా మన దేవీ దేవతల్ని, సీతాదేవిని కానీ ద్రౌపది దేవిని కానీ వీళ్ళని మధ్యలోకి లాగుతున్నారు. అంటే హిందువులు రియాక్ట్ అవ్వరనా దాని అర్థం, లేదంటే రియాక్ట్ అవ్వకపోయినా ఏం మాట్లాడినా ఓకే చెల్తుంది చెల్తా హే అనా? ఇది కరెక్ట్ కాదు. టాపిక్ ఉంటే టాపిక్ గురించే మాట్లాడండి, అంతే తప్ప మా దేవీ దేవతల గురించి మాట్లాడద్దు. యాక్చువల్లీ మా యూట్యూబ్ ఛానల్ అనేది ఓన్లీ శ్రీ విద్య గురించి కానీ మన హిందూ దేవీ దేవతల గురించి కానీ వీటి గురించే చేస్తున్నాము. కానీ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, సనాతన ధర్మం గురించి ఏదైతే టాపిక్స్ చేయడం అనే కాకుండా వాటి మీద వచ్చిన కాంట్రవర్సీస్ కానీ ఇష్యూస్ కానీ వాటి గురించి కూడా మాట్లాడాలి. అందుకే ఈ వీడియో చేశాను. సో my dear friends, మీకు ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు ఎవరైనా మన దేవీ దేవతలని క్వశ్చన్ చేసినప్పుడు డైరెక్ట్ రిపోర్ట్ కొట్టండి ఆ వీడియోస్కి. అలాగే మన వీడియోని అందరికీ చేరేలాగా చేయండి. జై శ్రీరామ్.